హాయ్ అండి, ఈరోజు మనం సామలతో పలావ్ వండుకుందాము. వెజిటేబుల్ కొబ్బరి కాంబినేషన్తో. కొబ్ ఒక కొబ్బరి చిప్ప అండి, నేను గ్లాస్ బియ్యానికి ఒక కొబ్బరి చిప్ప, ఉల్లి అల్లం వెల్లుల్లి వేసాను. ఇవి రైతా కోసం అండి, పెరుగు చట్నీ. ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కీరా అండి. కీరాని నేను పైన పీలింగ్ ఏం చేయలేదు. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకుంటున్నాం కాబట్టి పుదీనా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలుగడ్డ, ఇంకా మనకి బీన్స్ ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చండి. బఠానీ, మిల్ మేకరు ఏవైనా వేసుకోవచ్చు. కుక్కర్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. రెండు మిక్స్ అయినా చేసుకొని వేసుకొని లైట్గా గరం మసాలా అండి వేసేసి మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ వన్ బై వన్ వేసుకొని ఉప్పు వేసి కొంచెం వేయించుకోవాలండి. పుదీనా అన్నీ వేసేసి ఈ సామల గురించి తెలుసుకుందామండి. సామలు కిడ్నీ సంబంధిత వ్యాధుల వాళ్ళకి చాలా మంచిదంట. అవి రా వచ్చేవాళ్ళు రాకుండా ఉండాలనుకునే వాళ్ళకి ఈ సామల్ని తినొచ్చు. కొర్రలు మనం ఒక్కరోజు తింటే సామలు టూ డేస్ తినాలండి. కిడ్నీ వ్యాధులు ఉన్న వాళ్ళైనా రావాలనుకున్న వాళ్ళైనా కొర్రలు ఒకరోజు తింటే సామలు టూ డేస్ తినాలి. మనం నైటే తిన్నాము, నైట్ పూటే తింటాము మిల్లెట్స్, మార్నింగు రైస్ తింటాము, టిఫిన్ చేస్తాము, నైటే తింటాము అనుకున్నప్పుడు కొర్ర వీక్ మొత్తం నైట్ పూట సెవెన్ డేస్ వీక్ మొత్తం తీసేసుకున్నా కూడా అప్పుడు మనకి టూ త్రీ డేస్ అవుతుందండి. వీక్లో ఫోర్ డేస్ అయినా ఈ సామలు తీసుకోవచ్చు. నైట్ పూట తీసుకుంటే, మార్నింగ్ తీసుకుంటే టూ డేస్ అలా తీసుకోవచ్చు. కొర్రలు ఒకరోజు తీసుకొని ఓన్లీ కిడ్నీ సంబంధిత వ్యాధుల కోసం అండి. మిల్లెట్స్ అన్నీ తీసుకోవచ్చండి. అన్నీ అవి టూ డేస్, అవి టూ డేస్, అవి టూ డేస్ ఇట్లా మార్చుకుంటూ తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి మంచిదేను. మనం కొంచెం ముక్కలు వేగినాక మనం చేసుకున్న కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని తర్వాత మనం నానబెట్టుకున్న సామలు వేసి అవి కూడా కొంచెం ఒక నిమిషం వేయించుకొని ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక్క నిమిషం సేపు. మనం ఒక గ్లాసుకు మిల్లెట్స్ సామలు తీసుకుంటే ఆ గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్ళైతే సరిపోతాయండి. ఎక్కువ నీళ్ళు పోసుకున్నా సంగట్లాగా అయిద్ది. మూడు గ్లాసు కూరలకైతే ఎక్కువ పోయాలి కానీ సామలకైతే అవసరం లేదు. మూడు విజిల్స్ వచ్చిందాకా ఉంచుకొని, నాలుగు మూడు విజిల్స్ కాదండి, నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ అయితే ముక్కలు అన్నీ ఉంటాయి. మూడు విజిల్స్ అంటే విడిగా రైస్ వండుకుంటుంటే మూడు విజిల్స్. ఇప్పుడు మనకి కర్ర ముక్కలు కూడా ఉన్నాయి కాబట్టి నాలుగు విజిల్స్ రానిస్తే అన్నం కూడా మంచిగా అయిద్ది, బాగుండిద్దండి. సామలు సామలు కొర్రలు ఇవన్నీ, ఊదలు, అరికెలు ఇవన్నీ మిల్లెట్స్ వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటానే ఉంటే మంచిదండి. నైట్ పూటన్నా ఒకసారి ట్రై చేయండి.
మధ్యాహ్నం మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్ వండుకోవచ్చు అండి. నైట్ నానబెట్టుకుంటే జాబ్ హోల్డర్స్ అయినా మార్నింగ్ ఇలా చేసేసుకొని అయినా బాక్సుల్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు పెరుగులో కొంచెం ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ వేసేసుకొని కలుపుకుంటే, కొత్తిమీరతో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే రైతా కూడా రెడీ అయిపోయిందండి. ఈ పెరుగులో మనం చేసుకున్న ముక్కలన్నీ ఒక పది నిమిషాలు పక్కన పెట్టి కలుపుకుంటే రైతా ఫ్లేవర్ బాగుండిద్దండి. ఎమ్మటనే పెరుగు పక్కన పెట్టేసుకొని ముక్కలు కట్ చేసుకొని పెరుగులోనే వేసేసుకుంటూ ఉంటే ఆ ఘాటు ఫ్లేవర్ కొంచెం వచ్చి కొంచెం రైతా టేస్ట్ వేరేగా ఉండిద్ది. కొంచెం సేపు పక్కన పెట్టేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్దండి. ఇప్పుడు విజిల్స్ అన్నీ అయిపోయినాయి. మూత తీస్తుంటేనే ఆ ఫ్లేవర్కే కడుపు నిండిపోయేటట్టుంది, అంత కమ్మని ఫ్లేవర్ వస్తుంది. ఇలా మసాలా ఫ్లేవర్తో, లైట్ మసాలా అండి, మనం ఎక్కువ ఏమీ వేయలేదు. కొబ్బరి ఫ్లేవర్తో అసలు రైస్ నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. ఫ్లేవర్ అయితే చాలా టేస్ట్ బాగుండిద్ది, టేస్టీగా ఉంది, టేస్టీగా కూడా ఉండిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. రైతా కూడా అవసరం లేదండి, ఉత్తదే తింటారు, అంత బాగుండిద్ది. మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్.